Welcome to D Media. World Press Freedom Index twenty twenty five అంటే ఏంటి? ప్రభుత్వానికి నాలుగో అంగం, fourth estate of the government అంటారు మీడియాని. అంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య ఒక మధ్యవర్తిగా ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడానికి, ప్రభుత్వం చేపట్టే సంక్షేమ చర్యలు, నూతన చట్టాలని ప్రజలకు చేరవేయటానికి ఒక మధ్యవర్తిగా పనిచేసేది మీడియా. ఇదే క్రమంలో ప్రజల తిరుగుబాటుని అలాగే ప్రభుత్వంలో ఉన్న లోటుపాట్లని ఎత్తి చూపటం కూడా మీడియా బాధ్యత. మరి ఈ క్రమంలో మీడియా రంగంలో పనిచేసే రిపోర్టర్స్ ఏ స్థాయిలో వృత్తిపరమైన స్వేచ్ఛను అనుభవిస్తున్నారు, మరి వాళ్ళకి ప్రాణాలకు ప్రమాదకరమైన సంఘటనలు ఏ రూపంలో ఉన్నాయి, ప్రభుత్వాలు వాళ్ళ భద్రత కోసం ఎలాంటి చర్యలు చేపడుతున్నారు అనే కోణంలో ప్రతి సంవత్సరం వరల్డ్ వైజ్గా ఒక నివేదికను తయారు చేయడం జరుగుతోంది. ఆ నివేదికనే World Press Freedom Index twenty twenty five. మరి ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇండెక్స్లో ఇండియా యొక్క rank one fifty one out of one eighty. నూట ఎనభై దేశాలకు గాను భారతదేశం యొక్క ర్యాంక్ వన్ ఫిఫ్టీ వన్గా ఉంది. గతంలో ట్వంటీ ట్వంటీ ఫోర్లో one fifty nine out of one seventy nine, నూట డెబ్బై తొమ్మిది దేశాలకు గాను నూట యాభై తొమ్మిదవ స్థానంలో ఇండియా ఉంది. ట్వంటీ ట్వంటీ త్రీలో వన్ సిక్స్టీ వన్ ర్యాంక్గా ఉంది ఇండియా. అంటే వన్ సిక్స్టీ వన్ నుండి వన్ ఫిఫ్టీ నైన్కి, వన్ ఫిఫ్టీ నైన్ నుండి వన్ ఫిఫ్టీ వన్కి మన ర్యాంకు మెరుగుపడుతూ వస్తుంది. అంటే దేశంలో పత్రికా రంగానికి ప్రోత్సాహకరమైన పరిస్థితులు, అలాగే రిపోర్టర్లకి భద్రత మెరుగవుతుంది మెరుగవుతుంది అనే సూచన ఈ ర్యాంకు ద్వారా తెలుస్తుందండి. ఓకే, అందుకే మొన్న బాంబేలో జరిగిన వేవ్ సమ్మిట్లో గౌరవశ్రీ ప్రధానమంత్రి గారు కూడా సో భవిష్యత్తులో భవిష్యత్తులో ఎంటర్టైన్మెంట్ అండ్ మీడియా రంగంలో విస్తృతమైన ఉపాధి అవకాశాలు ఏర్పడుతున్నాయి, దీన్ని మరింత బలోపేతం చేయాల్సిన అవసరం ఎంతో ఉంది అని చెప్పి వారు ఆ రంగాన్ని ప్రోత్సహిస్తున్నట్లుగా ప్రోత్సహించబోతున్నట్లుగా ప్రకటించారు. Thank you. Please subscribe our channel and support me.